అమ్మా
మా అందగత్తును రూపగత్తును విలాసగత్తును.
నా తల్లి అంత అంతగత్తివా?
అమ్మా నాకు అప్పుడు చెప్పకూడదు కానీ నా అందము చూడలేక, నా సన్నము చూడలేక, నా రూపు చూడలేక కుర్ర మీద కుర్ర ప్రేమించుకుంటుంటారు.
ఇంకేటో చూడలేక చూడలేక ఓ నా తల్లి అంత అంతగత్తివా?
అమ్మా నాకు అప్పుడు చెప్పకూడదు కానీ నేను ఇప్పుడు యాక్టర్ని కానీ ఇంతకుముందు డాక్టర్గా పనిచేశానమ్మా.
ఇంకేటు అమ్మ నమ్మక పనిచేసావా?
ఏ నమ్మగా పనిచేశాను, ఏ నమ్మని అయిపోయి ఏడుగురు చంపేశాను.
మరి నీ పోస్ట్ ఏమయ్యింది?
పోస్ట్ బాయ్ అయిపోయింది.
ఇప్పుడు ఏమి చేస్తున్నావే?
ఇప్పుడా మరి ఉపాధి మంటి పనులకి వెళ్తాను.
సరిగ్గా ఎల్లు.
అమ్మా నేను కొత్తగా నేటివ్ వైద్యం మొదలు పెట్టాను. నేను
అమ్మా ఇప్పుడు మందులు ఇస్తున్నావా?
అరవై ఆరు జబ్బులకు ఒకటే ఒక మందు,
అరవై ఆరు జబ్బులకు ఒక్కటే మందా కదా?
ఒకటే.
మందు ఏమిటమ్మా?
నీ మధ్యన ఎయిడ్స్ కూడా మందు కనిపెట్టాను.
అయ్యో తల్లి, కోట్లాది మంది బాధపడుతున్నారు. ఆ మందు ఎట్లాంటిదే తల్లి?
వాళ్ళ అమ్మ నీకు తెలీదు, వాళ్ళ అమ్మ గులుకులే.
ఆ వేసుకోయే.
అమ్మా నాకు అప్పుడు నేను చెప్పకూడదు కానీ నేను ఈ మధ్యన మిచ్చిరైనానే
ఇంకేటు మిచ్చరా కదడు తిని మిచ్చరే నోరు ముయ్యు దానికి మెచ్చూరు అంటారమ్మా.
తిండి మిత్రులు కదా పేద పిల్ల అవడమే. మరి ఏటి నీకేటి కావాలరా ఏట్రా నీకు చెప్పేసుకో రారా. ఇటు బొర్ర పేలు పోని బుగ్గేస్తాడు రోజు చేసి ఒరే గండ తప్పేసి గల వయసు కన్నా ఆడపిల్లరు నేను. అమ్మా నీకు చెప్పక భయం ఏంటి కానీ నేను పెదప లేనప్పుడు మా తాతగారు నా కింద పదకొండు పుట్లు ధాన్యం పోసారమ్మా.
ఏటు అమ్మా మర్యాద చెప్పుకుంటారులేవి, మీ సేవలు చేసినట్లు కదమ్మా ఈ ధాన్యం వల్ల చెందుతుందమ్మా
ఎందుకు? నా ధాన్యము నా ఇష్టము, రోజుగా పుట్టిలా కొనుక్కునే దాన్ని సాప లింగాలు మిన్నరా బాబుకి ఇచ్చాను పోరుసుకోవడానికి.
కదా. ధాన్యం ఏం చేసావే? మరి సాప ఏం చేసావే?
అమ్మా ఆ తర్వాత ఏం జరిగింది చెప్పే తల్లి.
అందాల నా ప్రేడు పొందుగా నన్ను చేరు, అందాల నా ప్రియుడు పొందుగా అమ్మ పొందుగా నన్ను చేరు, పొందుగా నన్ను చేరు, ఏ బాబా మామున చేరు మోతో మోతల పెట్ట మామో మామున ముద్ద ముద్దుల పెట్ట.
అమ్మా అందరినీ ప్రియుడు ముద్దు ముద్దుకు వచ్చి మోము చెంతర చేర ఏం చేశాడు తల్లి?
అమ్మా ఆ బంగారు దూకుడు ఇలా వాళ్ళ తుల్లి పెరలేసి వచ్చినట్లు అమ్మా ఉంటే
ఆ బాలు నీకేం చేసిందమ్మా? నీకే ఓగాలని ఉద్దేశం ఉంటే జో చ్యుతానంద జో జో ముకుంద, జో చ్యుతానంద జో జో ముకుంద, ఆ లాలి పరమానంద రామ గోవింద జో జో.
అలా కాదమ్మా, నా పరమేశ్వరుడే తల్లి.
ఇంకెలాగమ్మా నీ పరమేశ్వరుడు ఊదుతుండగా చేచుండగా
ఈ శంఖనాదం ఊదుతుండగా, ఈ గంట శబ్దము చేయుచుండగా, ఈ రెండింటి శబ్దానికి ఆ బంగారు దూకుడు ఉన్న వాళ్ళ తుల్లి పెళ్ళలేసి వచ్చినట్టు ఆ పరమేశ్వరుడే తల్లి నా అందాల నాదుడమ్మ.
లేచి వచ్చినట్లు నీ పరమేశ్వరుడు ఓలా ఎందుకలా మా కారు బోర్డులో వేగం పులిసిపోతాను వేగమున్ను పిలిచదనని
నా దేవిని పిలుచుదని ఆ కళలో నన్ను చక్కగా పిలుస్తున్నాను అనుకుంటావే తల్లి.
చెప్పవే తల్లి.
దేవి కాక్షాయణి మృడాణి సార్వాణి సర్వమంగళ అపర్ణ లే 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 మృడాయానే కరగ కలగంటేనే ఓ తెలియ ఓ మగువ ఓ నలనానే కలగంటే కలగంటే అమ్మా కలలోన సోద్యములో ఏమని తెలుసు నేనేమాని తెలుసదనే నేనేమాని తెలుసదని నే తెలుపుటకు సిగ్గాయనే కల.
దేవి కాక్షాయణి మృడాని సార్వాణి సర్వమంగళ అపర్ణ లే లే.
ఆ బ్రహ్మ మానసపుత్రుడు చెప్పిన దగ్గర సరిపోయినది తల్లి.
అమ్మా ఇక్కడ ఏం చేస్తామ్మా?
అమ్మా
నువ్వు ఆడపిల్లవే, నేనే ఆడపిల్లే, కన్ను వయసునోలము.
అమ్మా నాకు చాలా భయముగా ఉన్నది తల్లి.
నీకు చాలా భయముగా ఉందా?
అవునమ్మా.
నీకెందుకు భయము? సెట్ అంత మనిషి నేను పక్కన ఉన్నా కదా, నీకు నేను తోడుగా ఉంటానులే అమ్మా.
అమ్మా మేమెవరు అనుకున్నావే?
ఏమమ్మా మీరెవరు?
మేము దేవతలమమ్మా.
మీరు దేవతలు, మరి నేను
అవును. నువ్వా ఊరు బేకారవే.
ఊరు బెక్క అమ్మా. అలాగే మీ స్వామివారు రూపురేఖలు చెప్పే తల్లి.
అవన్నీ నీకెందుకే తల్లి?
అమ్మా నాకెందుకు అంటావు? ఈ కాలం ఎవరిని గుర్తుపట్టలేమే, కూతురు గడ్డి కోసవరో వారికి త్రేవరో హోటల్ ఎవరిని గుర్తుపట్టలేమమ్మా.
అమ్మా అలాగైతే రూపులు రేకులు వాహనాలు చెబుతాను, తప్పకుండా తీసుకొస్తాను తల్లి.
ఏమ్మా
అమ్మ నేను జగదంబరి నేను ఆ త్రిశూలం త్రినేత్రం కలిగి ఉంటాను. అమ్మ అమరు నిండా పులి చర్మం కలిగి ఉంటుంది. ఆ దెయ్యాలకు ఆ భూతాలకు ఆ దెయ్యాలకు భూతాలకు నాథురాలు నంది వాహనం పైన ముస్తాబాయి ఆ కైలాసాగిరి వదిలి ఎరడిపోయినే. మా భూలకము మేలకము అమ్మ భూలకము మేలకము చూడవే తల్లి. అమ్మ ఆ బ్రహ్మసారి నా రథకు నా దరికొచ్చు
ఎలాగా
నా హృదయములో అగ్నిజ్వాల నేర్పరిచానే. మా నేల కన్యా గంగబాటిక నేల కన్యా గంగబాటిక తెస్తుందంట. గంగతోటి గౌరీ పద గడప గడప శంకర బహుదాసి గలివేతను మా కేకలు వేసిన కేకలు వేసిన తలుపులు కూడా గడియలు. అమ్మ
చిలకలపల్లి, రాళ్ళపల్లి, చక్కడపల్లి, నల్లపల్లి, తెల్లపల్లి, గడ్డపల్లి, బోనపల్లి, ఆజాడ రసల దేవగడ నడిదా ముడిదా వద్దాం రాదా ఉందాం తిరదాం కుదుపోదు బావా బావా నా కాలం నాడు, నా యాలం నాడు, నా తీరేటో నా తిత్తవరం అసలు యారగవరా బావా.
ఆ చెప్పే మరదలా, నేను ఎరుగును తెలియదు నాకు.
మా పనిగత్తిన మణగత్తిన విలాసగత్తిన బావా.
ఓయ్ ఓహో, పనిగత్తు మనగత్తు విలాసగత్తు ఉల్లబెత్తు ఊపేస్తా నువ్వు. ఓయ్ అవునవును.
బావా నా గొప్ప నేను చెప్పకూడదు కానీ ఆ తిరుపతి దేవస్థానం కన్నా ఖాళీ ఉంటుందేమో కానీ నా ఇంటికి మాత్రం ఖాళీ ఉండదురా.
ఆహా, ఏం మీ పేర్లు చెప్పాలి కదా మరి.
మా గుర్తుల పేర్లు చెప్పండి బావా. ఆలుమిల్లి కుమారస్వామి బావ గుర్తు గుణపాం గుర్తు,
శబాస్, సక్కనైన గుర్తు.
మా తోటగోడల గుర్తు కొబ్బరి చెప్పులు.
కొబ్బరి చెప్పులు.
అవును బావా.
మరి నీ గుర్తు చెప్పకపోతే మరి ఓట్లు ఎలా పడతాయి?
నా గుర్తు పేరు చెప్పమంటావరా? నా గుర్తు పేరు చెప్తే మీ మగోళ్ళ గుండెలు గుబేలమంటే బావా.
అబ్బో, మరి చెప్పాలి కదా.
బావా మా ఇంటి పేరు పప్పలోలు, నా పేరు అప్పమ్మ, నా గుర్తు పప్ప గుర్తు.
ఓయ్ పప్పలోలు. అదేం గుర్తది? ఓయ్
బావా ఈ ఊర్లో కుర్రలేకమన్నారు, ఒలే ఒలే నీకే గుద్దెత్తము, నువ్వు అయిపోతా కావాలా, నీకే గుద్దెత్తము, నువ్వు అయిపోలేదు కూడా భయం వేస్తుందిరా.
అవును. ఓలే అందరూ గుద్దిస్తే కాటికే నువ్వు.
ఒక కాడి కుదర మరే తక్కువ గండ ఓట్లేక నీకే గుద్దెత్తము, నువ్వు పెట్ట నమ్మిస్తారు బావా.
అవునవును. ఓహో, అందరూ గ్రామస్తులు మొత్తం నీకు నమ్మించారు,
నమ్మించారు. ఎప్పుడైతే ఊరు మొత్తం నాకు మద్దతు ఇచ్చారు, ఎండ పది భూమి అమ్మేశాను రా, ఎంట నమ్మేశాను బావా.
మద్దతు ఇచ్చారు. ఓహో, పది ఎకరాల భూమి వెంటనే అమ్మేశావు. అమ్మో.
అమ్మిన సొమ్ము ఉంది కదా, ఆ సొమ్ము ఖర్చు పెట్టేసి మందు తెచ్చి ఊరు మొత్తం పందు పచ్చుకొచ్చాను రా.
ఓ శబాస్, మరి రోడ్లు పడ్డాయా?
ఇక నేను ఏడు చెప్పమంట బావా, కళ్ళు ముచ్చు కాలం అయిపోయిందిరా. ఎప్పుడో సొమ్ము చేతులు పడ్డాదో ఫుల్ తాగి పడు ఒగ్గండ కోటేయలే.
అయ్యో, ఓడిపోయావా నువ్వు?
నేను ఓడిపోయాను బావా.
మరి ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు?
నేనా ఉడుపులకి వెళ్తుంటాను రా,
ఓహో, ఉడుపులకి కోతలకి గొప్పులకి వెళ్తుంటావు.
గుత్త పెద్దనరా నేను, ముఠా మేస్త్రిను.
ఓ అప్పుడు ముఠా మీద చిరంజీవి. ఓహో, అప్పుడు చిరంజీవి, ఇప్పుడు నువ్వే.
అవునరా బావా. ఈ మధ్యన ఎవరు తప్పుకుని అనుకున్నావు బావా?
ఓయ్ ఎవరు తప్పుకో నువ్వు?
బావా నీకు చెప్పకు భయమేట కానీ బావా, మరి మరి శివ్వాలు వెంకటనాథ్ బావది మూడేళ్ళు ఒప్పుకున్నాను రా.
ఓయ్ ఏమిటో? ఓ మూడు ఎకరాలు ఒప్పుకోను.
మరి శివ్వాలు సూర్యనారాయణ బావది ఓ మూడేళ్ళు ఒప్పుకున్నాను రా.
ఆరు ఎకరాల భూమి ఎలా గుడి చేస్తావే నువ్వు ఒక్కదాను?
మేము ఎంతమంది అనుకున్నాంరా?
ఎంతమంది?
మేము ఆరుగురుము.
ఆరుగురా? మేము మీ పేర్లు చెప్పాలి కదా.
మా పేర్లు చెప్పంటావరా? హేమలత, పుష్పలత, జయమాలిని, జయచిత్ర, జయజ్యోతి. నేను.
మరి నీ పేరు చెప్పాలి కదా.
నా పేరు చెప్పమంటావరా? చాలా ముద్దు పేరు బావా. మా ఇంటి వాళ్ళు పెట్టారు లచ్చి, మా మామగారు ముద్దు పేరు పెట్టారు పప్ప, లచ్చ పప్ప.
ఏమిటో? ఇదేం పేరు ఇది? లచ్చప్ప.
ముద్దు పేరు రమ్మంట పాపడా.
ఓహో, లచ్చప్ప అని పేరు.
అవునరా బావా. మేము ఎట్లాంటి పనిగత్తులు అనుకున్నావురా?
ఎట్లాంటి పనిగత్తులు?
ఆరు కొంచెం ఆగుబట్ట, ఆరు ఎకర కూడా అమ్మి మించేస్తాం బావా.
ఆరు గంటలు ఆగుబట్ట, ఆరు ఎకరాల కొరకు ఆరు పుంజుల కట్టలు మిగిలిపోతాయి.
గొప్ప సర్దుబాటురా
ఇలా సర్దుబాటు చేయబట్టి జనాలు అలా క్యాంపులు వెళ్ళిపోతారు.
బావా.
ఓయ్ ఏమిటో?
ఇంతలో మానమే అనుకుంటున్నాం రా, ఇంటికే కాదురు గండ బావా. మరి శివాలు సూర్యనారాయణ బాబుకి ఎక్కిపోయి శివాలు వెంకటనారాయణ మీద దిగిపోదామా, లేకపోతే వెంకటనారాయణ మీద ఎక్కిపోయి సూర్యనారాయణ మీద దిగిపోదామా?
ఎవరి మీద ఎక్కువ దిగిపోతారా మీరు?
ఊర మరీ తక్కువ గండ అలక్కోదురా, ఉడుచుకొని రావడానికి ఎగువ దిగులు చూసుకుంటున్నాం బావా.
ఆహా, ఓహో, ఎగురు దిగులు చూసుకుంటాను.
అవునరా బావా. మేము ముడుపుకి ఎంత వస్తారు వెళ్తాం అనుకున్నాంరా.
చెప్పాలి మరి, ఎంత సరిగా వెళ్తారు?
ఆ రమణ చందనాలు, ఆ వెన్నెల రాజా నీకు వందనాలు. ఆ రమణ చందనాలు, ఆ వెన్నెల రాజా నీకు వందనాలు. ఆ పేరు పువ్వు చెట్టు నీ మనలో పోసాను, ఆ ముండ వచ్చి ప్రతిపించబడ్డాది. వాడు అక్కడే ఉన్నాడు వెన్నెల వాడు. బావా జలగ బావా, జలగ జలగ బావ సలుపు రా బావ.
ఓ లేట్ వచ్చిందా నీకు ఏడుస్తాను. ఓలు వాళ్ళు నన్ను నన్ను తన్నేస్తాను వీడు జలగని. ఓలు.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.